వాస్తవానికి నక్క శ్రీకాంత్ పక్కనున్న బోనాల మనిషి. మన శాంతినగర్కు చాలా మందితో స్నేహం ఉంది, వీరి క్లాస్మేట్స్ కూడా చాలా మంది ఉన్నారు. అలాంటి నక్క శ్రీకాంత్ గారు మరియు వారి బృందం, మనోహర్ గారు మరియు రమేష్ వారు వారి కళా ప్రయాణం ఇంకా ఉన్నతమైన స్థితికి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్క మారు అభినందనలు. Thank you, thank you. అమ్మ, ఇటు ఉన్న వాళ్ళందరం ఇటు వద్దాం, ఇబ్బంది అయింది. ఎందుకంటే సంజయ్ అన్న ఏం కాదా? రావాలి, అందరు రావాలి. అటు అంతా ఖాళీగా ఉంది కదా, అందులోకి వెళ్ళండి అమ్మ, అటు వెళ్ళండి. అయోధ్యలోని రామ మందిరం, భవ్యమైన రామ మందిరం నిర్మించి బలరాముడి ప్రాణ ప్రతిష్ఠ రోజు అక్కడ మోడీ గారి నిష్ఠతో ప్రాణ ప్రతిష్ఠ చేసిన సమయంలో, సందర్భంలో మన శాంతినగర్ హనుమాన్ దేవస్థానం ముందు మనం కూడా పంచలోహ విగ్రహాలు తీసుకొచ్చి అన్ని రకాల అభిషేకాలు చేసుకొని ఊరేగింపుగా, ఎంత పెద్ద ఊరేగింపు అది, అంతమందితోని ఇక్కడి నుండి వచ్చినప్పుడు నేను ఇక్కడే మాట్లాడినా, గుర్తుందా? బాక్సులు ఎక్కి పైకెక్కి మాట్లాడినా. అప్పుడు అన్న మాటనే జై శ్రీరామ్. పిడికిళ్ళు గట్టిగా అందరు, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలాగే భారత్ మాతా కీ. మరి ఏం ముచ్చట పెట్టుకుందాం ఇప్పుడు? ఏమొస్తున్నాయట? ఎలక్షన్లు వస్తున్నాయా? అత్తయ్యో రావో చూద్దాం కానీ బగ్గ రోజులే కదా. చాలా సార్లు చాలా సందర్భాల్లో తల్లులు, అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు, మిగతా చాలా చాలా మందితోని చాలా సందర్భాల్లో ఎన్నో విషయాల మీద కూలంకషంగా మాట్లాడుకున్నాం. ఇది వాస్తవం కదా. కానీ రాజకీయంగా నేను ప్రత్యక్షంగా ఇతరుల కోసం మీ దగ్గర మాట్లాడినా, అది కూడా మీ అందరికీ తెలుసు. ఎంతమందికి పనిచేసిందో ఆ విషయం కూడా మీ అందరికీ తెలుసు. కానీ ఎప్పుడైనా నా కోసం నేను మీ అందరినీ అభ్యర్థించిన సందర్భం ఉందా? నా కోసం ఉందా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది నేను మీతో ఈ ప్రయాణం సాగబట్టి? ఇక్కడ నిల్చుండి మాట్లాడే స్థాయికి రాగలను. వాస్తవానికి ఏమంటారంటే, ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు కదా. మరి నేను ఇంట గెలిచిందా? ఎలా గెలిచింది? ఎట్లా గెలిచిందా తల్లి? ఇంతవరకు ఇంట గెలిచిందా? ఆ? రచ్చ గెలిచిందా లేదా మరి? రచ్చ గెలిచిందా? రచ్చ గెలిచి ఇంటికి వచ్చిన. మరి ఏం చేస్తారు?
రచ్చ గెలిచి ఇంటికి వచ్చిన, రానున్న రోజుల్లో ఈ ఇంట్లో కూడా గెలిపిస్తారా, ఓడగొడతారా? రచ్చ గెలిచి ఇంటికి వచ్చిన ఇంట్లో గెలిపిస్తారా, బొంద పెడతారా? బొంద పెడతారా మరి? ఏ ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. ఆ? ఒక్కటే విషయం, నేను మీ బిడ్డను. బొంద పెట్టుకున్నా మీ ఇష్టమే, అందలం ఎక్కించినా మీ ఇష్టమే. ఇన్ని రోజుల మన సహవాసంలో ఎక్కడైనా, ఎప్పుడైనా, ఎవరి వద్దైనా ఏదన్నా ఆశించి పనిచేసినా? మీ మనస్సాక్షికి అడగండి ఒకసారి, ఏమన్నా ఆశించి పనిచేసినా? నేనే కదా కష్టపడ్డది. నా వ్యాపారంలో వృద్ధి చెంది 4 రూపాయలు సంపాదించుకొని, సరే, నేను చిన్నప్పటి నుండి మీరందరూ చూస్తున్నారు, కొంచెం లీడర్షిప్ అంటే ఇష్టం. ఆ ఒక్క కాన్సెప్ట్తోని, అదే ఒక్క ఉద్దేశంతోని రాజకీయంలోకి రాగలను. రాజకీయంలోకి వచ్చినప్పుడు అంతకుముందున్న బీఆర్ఎస్లో వచ్చిన మీరందరూ వచ్చారు, వేల మంది వచ్చారు కదా ఆడికి. బీఆర్ఎస్లోకి వచ్చినా కదా, ఎంత కష్టపడ్డా, రెండు పర్యాయాలు వారి కోసం కష్టపడ్డా. అవునా? మీ అందరినీ నేనే అడిగినా, జోలె బట్టి అడిగినట్టే అడిగినా, జోలె బట్టి అడిగినట్టే అడిగినా, ప్రతి పైసా నాదే పెట్టుకున్న వాళ్ళకు, వాళ్ళ పార్టీ కోసం ప్రతి పైసా నేనే పెట్టుకొని అక్కడ కనీస గుర్తింపు లేదు, కనీస మర్యాద లేదు. అందుకోసమే నేను చిన్నప్పటి నుండి పుట్టి పెరిగి ఇక్కడ ఆర్ఎస్ఎస్ శాఖ నడిపించినోని కనుక నాకున్న దేశభక్తి భావనతోని, భక్తి భావనతోని ఈ భారతీయ జనతా పార్టీని ఎంచుకున్న సంజయ్ అన్న గారు మరియు మా రెడ్డబోయిన గోపన్న గారి ఆశీస్సులతోని ఈ భారతీయ జనతా పార్టీలో నా ప్రయాణం, నా ప్రస్థానం మన శాంతినగర్ గడ్డ మీద నుండే స్టార్ట్ అయింది. అది కూడా మీ అందరికీ తెలుసు. భక్తి భావన అంటే ఒకసారి మీ అందరు గుర్తు చేసుకోవాలి. మన శాంతినగర్లో, సిరిసిల్లలో ఎక్కడ లేనటువంటి కార్యక్రమాలు మనం ఇక్కడ చేసుకున్నామా లేదా? గ్రామ దేవతలకు చేసుకున్నామా తల్లులు? ఎన్నిసార్లు చేసుకున్నామా? నోరు లేదు వాళ్ళకు. రెండు సార్లనా? పొలిమేరమ్మ తల్లి అంటారు. ఎక్కడ? గుట్ట దగ్గర ఉన్న పొలిమేరమ్మ తల్లి నుండి మొదలెడితే గ్రామంలోని అన్ని దేవతలతో పెద్దూరు వరకు, మన సిరిసిల్ల హద్దు పెద్దూరు వరకు, పొలిమేరమ్మ తల్లితో మొదలెడితే హద్దు పెద్దూరు వరకు కొలువై ఉన్నటువంటి అన్ని దేవతలను ఆ రోజు ప్రసన్నం చేసి సర్వే జన సుఖినో భవంతు. ఏ ఒక్కరి కోసం కాదు, నా ఒక్కరి కోసం కాదు. ఇప్పటికీ అవి ఒకసారి వీడియోలు చూడండి, ఎక్కడ నా ఫోటో పెట్టుకోలేదు. సిరిసిల్లంతా హోర్డింగ్ లేసిన ఎంత పెద్ద కార్యక్రమం, ఆ అమ్మవార్లను ప్రసన్నం చేసుకొని ఊరు సుభిక్షంగా ఉండాలనే ఒకే ఒక ఆకాంక్ష, కాంక్షతోనే నేను ఆ గ్రామ దేవతలను చేసుకున్నా. వాస్తవమా? అందరం అందరం ఇన్వాల్వ్ అయినాం, ఆ మహాప్రసాదాన్ని స్వీకరించినాం.
అంతటి అమ్మవార్ల ఆశీస్సులతోనే నేను ఇక్కడికి ఈ అమ్మవార్ల ఆశీస్సుల కోసం వస్తున్నా. ఆ అమ్మవార్ల ఆశీస్సులు ఉన్నాయా నాకు? లేదా నాతో పని చేయించుకున్నారా? మరి మీ ఆశీస్సులు ఉన్నాయా, ఉంటాయా? ఉంటే గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి. ఒక్కటే తల్లులు, అమ్మవార్లేనా? గ్రామ దేవతలే కాదు, మన శాంతినగర్లో ఆ లంబోదరుడు, వినాయకుడు ఎన్ని గల్లులలో పెడతారో మీ అందరికీ తెలుసు. ఒక్కొక్క గల్లీకి నాలుగు, ఐదు, ఆరు, మొత్తం శాంతినగర్ కలిపితే 40 చిల్లర. ప్రతి వినాయకుడి దగ్గరికి నన్ను పిలుస్తారా మీరు? పిలిచిన వాళ్ళు ఉంటే ఒకసారి చేతులు లేవండి. ఎవరు పిలిచారు నన్ను? వీళ్ళందరూ పిలవలేదట. వాళ్ళు పిలవలేదా? ఇంతమంది పిలుస్తారా? ఏం లేదు, ఏమో ఉంటుంది, ఇంత ఉరికేస్తారా, అంత శాలువా కప్పుతారు. శాలువాతో ఏమొస్తుంది? పేరు వస్తుందా? శాలువతోని ఆ వినాయకుడితో పాటు కప్పిన మీ అందరి ఆశీస్సులు వస్తాయి నాకు. ఏమొస్తాయి తల్లి? ఆశీస్సులు, ఆశీర్వాదాలు, పెద్దల ఆశీర్వాదాలు, చిన్నల అభినందనలు. ఒక్కటే తల్లి నేను చెప్పేది, మీ మీ గల్లులలో ఉన్నటువంటి మీ వినాయకుల ఆశీస్సులు నాకు ఇచ్చేశారు. గ్రామంలో ఉన్నటువంటి అన్ని అమ్మవార్ల ఆశీస్సులు కూడా నాకు అందినాయి. లేకపోతే నేను నాతో సేవ చేయించుకుంటారా? అమ్మవార్లు చేయించుకోరు కదా. మీ మనస్సాక్షిని ఒక్కసారి అడగండి. నిజంగా చెప్తున్నా, శాంతినగర్ నుండి ఒక్కొక్కరు నాలుగు నుండి ఐదు పర్యాయాలు ఇంకా రాజకీయంలోనే ప్రస్థానంలోనే కొనసాగుతారు. మనందరికీ తెలుసు, నేను నిక్కరేసినప్పటి నుండి పోటీలోనే ఉన్నారు, పోటీ చేస్తూనే ఉన్నారు. నేను మీకు సేవ చేయబట్టి కూడా ఇన్ని సంవత్సరాలు అవుతుంది. ఒక్కసారైనా నాకు అవకాశం ఇచ్చిర్రా? ఇచ్చిర్రా ఎప్పుడైనా? సరే, నేను ఎప్పుడు మిమ్మల్ని అడగలేదు. మనం ఇతరుల కోసం పనిచేసినాం. నేను ఎంతమందికి పనిచేసినో ఈ శాంతినగర్లో ఉన్న లీడర్లందరి గుండెల మీద చేతేసుకొని వాళ్ళ మనస్సాక్షిగా అడిగితే ఖచ్చితంగా వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకుంటే అర్థమైంది. దుమాల శ్రీకాంత్ అనే ఒక పర్సన్తో ఇక్కడ ఉన్న నాయకులు ఎంతగా లబ్ధి పొందిరు, ఎన్ని ఆపదలలో ఆదుకున్నాడో దుమాల శ్రీకాంత్ ఆ నాయకులకే వదిలేద్దాం మనం. మనది మనం చెప్పుకోవడం కాదు, ఆ నాయకులకే వదిలేద్దాం. దుమాల శ్రీకాంత్ ఎన్నిసార్లు ఆ నాయకులు అని చెప్పేసి చెప్పుకునేటోళ్ళకు నేను నాకు స్వయంగా నేను ఆదుకున్నానో వాళ్ళకే వదిలేద్దాం. ఆపదస్తే మీ తోబుట్టువునైతా, ఖచ్చితంగా మీ వెంటే ఉంటా. ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఉన్నానో మీ మనస్సాక్షికి మీరు మీరు ప్రశ్నించుకోరు. శాంతినగర్లో ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే అక్కడ దుమాల శ్రీకాంత్ ఉన్నాడా లేడా అనేది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి.
అందరికీ చెప్తున్నా, ఈరోజు తను మా చెల్లెలు పోకల భవాని, మీ అందరికీ కూడా తెలుసు. చిన్నప్పటి నుండి అందరం ఇక్కడే పుట్టి పెరిగిన వాళ్ళమే, నాతోనే ఇక్కడే ఉంటది. రాజకీయంలోకి నేనే తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఒకవేళ మహిళా రిజర్వేషన్ అయితే తనను కూడా ముందుకుంచి తన ద్వారా రాజకీయం నేను వెనకాలండి తనను ముందు పెట్టి నడిపియాలనేది నా ఆకాంక్ష, కాంక్ష. తను కూడా చదువుకుంది, మీ అందరికీ తెలుసు ఎంత ఫ్రీగా ఉంటామో మేము. మేము ఒక లీడర్ లాగా ఫీల్ ఏం కాము. చిన్నపిల్లలతో నేను చిన్నపిల్లలాగానే ఉంటా కదా. నాకు యాక్చువల్లీ శాంతినగర్లో ఎక్కువ నా ఫ్యాన్స్ ఎవరు ఉంటారు? పిల్లలేనా? ఎక్కడికైనా నాకు చిన్నపిల్లలే ఉంటారు కదా. దయచేసి రానున్న రోజులలో మన శాంతినగర్ను మీకే తెలవాలి. సిరిసిల్లలో ఎంతెంత పెద్ద ప్రోగ్రాములు చేసినా అవి శాంతినగర్ బిడ్డనే చేసిండు. బతుకమ్మ కాడ, బతుకమ్మ ఘాటు కాడ, బతుకమ్మ లేసే అప్పుడు ఫస్ట్ ఫస్ట్ సాంస్కృతిక కార్యక్రమాలు ఎవరు ప్రారంభించారు? మీ శాంతినగర్ బిడ్డ దుమాల శ్రీకాంతే అక్కడ ప్రారంభించిండ్రు. అప్పుడు ఆడే ప్రవీందర్ గారు చైర్మన్ ఉన్నప్పుడు వారి సహకారంతో కల్చరల్ యాక్టివిటీ నేనే మొదలెట్టినా. గుర్తుందా? జర పెద్ద మనుషులకు తెలుసు. గాంధీ కాడ కూడా అందరికి స్వాగతం చెప్తూ వినాయకులకు చాలా మంది చూసిర్రు. ఎంత మంచి ఉట్టి కొట్టుకుంటాం చిన్నపిల్లల కోసం. సంక్రాంతికి ముగ్గులు, మీరు వేసుకునే ముగ్గులలో బొబ్బెన్నమ్మనే వస్తున్నానా? ఇప్పటికి 4 సంవత్సరాలు అవుతుంది. వస్తున్నానా తల్లి? నేను కోరుకునేది ఒకటే, ఇప్పటి వరకు మీతో ఏది ఆశించకుండా ఇన్ని సంవత్సరాలు నేను ప్రయాణం చేస్తున్నా. శాంతినగర్ వాసులందరికీ కోరుకునేది ఒకటే, అందరికీ అన్ని రకాల అవకాశం ఇచ్చారు, కానీ ఒక్కసారి, ఒక్కసారి నాకు కూడా అవకాశం ఇచ్చి చూడు. అందరికి ఇచ్చిర్రు, సంతోషం, అందరి కోసం నేను కూడా కష్టపడ్డా, అది మీ అందరికీ తెలుసు. కానీ నాకు కూడా ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. మీ మనస్సాక్షిని మీరు ప్రశ్నించుకోండి. నాకన్నా ఎవరన్నా సేవ చేసేటువంటి విషయంలో కానీ, కార్యక్రమాలు చేసే విషయంలో కానీ, ఏదైనా ఆపద వస్తే ఉండి వాళ్ళది మీద భుజం మీద వేసుకొని ఆ ఆపదను తీర్చే విషయంలో కానీ నాకన్నా మంచి లీడర్ ఎవరైనా ఉంటే వాళ్ళని మీరు సెలెక్ట్ చేసుకోండి. నేను నాకే చేయరు అని చెప్తలేను. నేను అందరిలాగా రాజకీయం చేయడానికి రావట్లేదు. నేను పని చేసి, నేను ఏ పదవి లేకున్నా పని చేసి మీకు మీ సహాయానికై రాబోతున్నా. నేను, మీరు నన్ను గెలిపిస్తేనే నేను మీకు పని చేస్తా అంటే మీ ఇష్టం. మీ మనస్సాక్షి చెప్పండి. ఏది ఆశించకుండా, ఇప్పటి వరకు ఏది గెలవకుండా పని చేసినట్టయితే మీరు చప్పట్లు కొట్టుండాలి.
చేసిన అనేది మీ మనసుకు తెలుసు కదా. కానీ ఒక అవకాశం ఇస్తే ఎట్లుంటది? ఇంతకు 10 రెట్లు ఎక్కువ బాధ్యత పెరుగుతుంది నాకు, అవునా కదా? ఇంతకు 10 రెట్లు బాధ్యత పెరుగుతుంది. ఆ బాధ్యత ఎట్లుంటుంది తెలుసా? పడుకుంటే పరుపు కింద ముండ్ల లెక్క ఉంటుంది. ఎక్కడ మోరింది, ఎక్కడ డ్రైనేజ్ ఉంది, ఎక్కడ రోడ్ ఉంది, ఎక్కడ వీధి దీపాలు ఉన్నాయి, ఎక్కడ ఏముంది, రాత్రంతా ముండ్లతో వస్తే పొద్దుగాల వచ్చి మోరి పొంటి తిరిగేటట్టు చేస్తాయి. ఏమైంది చిన్నమ్మ? వరకు నేను పాత శాంతినగర్ రాళ్లబాయి నుండి ఇదంతా నా వాడకట్టే అనుకున్నానా, లేకుంటే ఏదన్నా ఇది నా వాడకట్టు, ఇది నీ వాడకట్టు, ఇది నా వాడకట్టు అని ఏమన్నా మీ దగ్గర వ్యత్యాసం చూపెట్టినా తల్లులు? నిజం చెప్పుర్రి. ఏ నా దగ్గరికి 14వ వార్డులు రావద్దన్నా, 2వ వార్డులు రావద్దన్నా? నిజం చెప్పుర్రి. అందరు నా వాళ్ళే అనుకున్నా కదా, ఎవ్వరు వచ్చినా కాదనలే కదా ఏ విషయంలో కూడా. అలాంటప్పుడు అది నా వార్డు, ఇది నీ వార్డు అనే భావన నాకెందుకు? శాంతినగర్ అంతా నాది. నాకు అదృష్టం కొద్దీ మా భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ అన్న, మా గోపన్న గారు పట్టణ అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చారు. ఆ అవకాశం ఎట్లుంటుందంటే 39 వార్డులు మన సిరిసిల్లలో, 39 వార్డులకు ప్రాతినిధ్యం వహిస్తూ అక్కడున్న అభ్యర్థులను గెలిపించుకుంటూ ఇక్కడున్న శాంతినగర్లో ఉన్న ఈ మూడు వార్డులను కూడా గెలిపించుకునే బాధ్యత నాదే కదా. నేను ఒక వాడకట్టుకే పరిమితం కాలేదు. నా పార్టీ నా మీద నన్ను నమ్మి 39 వార్డులకు ప్రతినిధిగా నన్ను పంపించినప్పుడు ఇక్కడ శాంతినగర్లో ఉన్నటువంటి ఈ మూడు వార్డులను కూడా గెలిపించుకునే బాధ్యత నాదా కాదా? నేను ఒక వార్డుకే లీడర్నా? పట్టణానికి అధ్యక్షుని కదా తల్లి. అలాంటప్పుడు నేను మొత్తం ఉన్న 39 వార్డులు గెలవాలనుకుంటా. అలాంటిది నా దగ్గర ఉన్న ఈ మూడు వార్డులు గెలవద్దా? నేను ఒకటే చెప్తున్నా, ఈ మూడు వార్డులు గెలవకపోతే భారతీయ జనతా పార్టీ 2, 13, 14 ఈ మూడు వార్డులు గిన గెలవకపోతే నేను ఓడిపోయినట్టే, మీరు నన్ను ఓడగొట్టినట్టే. మూడు వార్డులల్లా, ఇక్కడ ఉన్న మూడు వార్డులల్లా ఎవరు నిల్చున్నా సరే, ఏ అభ్యర్థిని ప్రకటించినా మా పార్టీ కమలం పువ్వు గుర్తుకు ఓటేద్దాం మనం. దేనికేద్దామవ్వా? గట్టిగా. అభ్యర్థులు ఎవరైనా సరే, ఎందుకంటే మా పార్టీ అధిష్టానం ఉంటుంది, వారు ఆదేశించిన ప్రకారం వారు పంపించిన వారే అభ్యర్థులు కనుక వాళ్ళు, అంటే నేను టౌన్ ప్రెసిడెంట్గా 39 మంది ఎక్కడున్నా పోయి గెలిపించుకోవాలి. నేను బయట తిరిగానా, మీ దగ్గర ఉండనా? మరి బయట తిరిగానా? ఇక్కడ మరి ఓడగొడతారా? ఆ? నిజం చెప్పుర్రి. ఇక్కడ ఈ మూడు వార్డులు మేము గెలిపిస్తాం, నువ్వు పోయి బయట ప్రచారం చేయి, మిగతా వాళ్ళందరినీ గెలిపి అన్నోళ్ళు చేతులు లాగంటారు తల్లి.
నువ్వు మా దగ్గరికి ఎలక్షన్లప్పుడు రానవసరం లేదు, నిన్ను మేము గెలిపించుకుంటాం, 5 ఏళ్ళు నువ్వు మాకు సేవ చేస్తావు, ఈ పోయిన 5 ఏళ్ళు మాకు సేవ చేసినావు అనేటోళ్ళు ఒకసారి గట్టిగా చేతులు లావట్టాలి గంతే, లేకుంటే ఇక్కడనే ఉంటా. పొమ్మంటారు అందరు నన్ను పక్కానా? Thank you. ఎందుకంటే నేను మీకే ఇప్పుడు ఈ 5 ఏళ్ళు మీతోనే ఉన్నా కదా. ఇప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు చాలా మంది వస్తారు, ఎలక్షన్లు వచ్చినాయి కదా, మస్తు మంది వస్తారు. బాగా ఇంకా ఇంకా మీకు తెలియాలి, మంచి మంచి ప్లాన్స్ ఎత్తురట. ఎక్కడికే దుమాల శ్రీకాంత్ ఓడగొట్టాలి. ఏం చేస్తే ఓడగొడతాం? బక్క సంపాదించిండు కదా మన కేటీఆర్, 10 ఏళ్ళు మస్తు చేసి నాతోనే లక్షల రూపాయలు ఖర్చు పెట్టించిండు. నిజంగా చెప్తున్నా, ఆయనకంటూ మనస్సాక్షి ఉంటే నా మీద అభ్యర్థులను పెట్టద్దు. ఎందుకంటే నేను అంత సేవ చేసిన ఆయనకు. ఆ కృతజ్ఞత లేని మనిషి నా మీద తీసుకొచ్చి డబ్బుల సంచులు గుమ్మరిస్తాడట. ఆ అభ్యర్థులు చెప్తారు మీ ఇంటింటికి వచ్చి. వాస్తవమా కాదా? అవునా కాదా? సరే, వాళ్ళు ఇంతనే మరి అన్ని మీ పైసలే, మన పైసలే, సిరిసిల్ల పైసలే, దోసుకపోయిన పైసలే మొత్తం తీసుకోరి. ఓటుకు 10,000 ఇస్తారా, 5,000 ఇస్తారా, 1,00,000 రూపాయలు ఇస్తారా, తీసుకోరి తల్లి. కానీ వాళ్ళు అక్కడికి మట్టుకే. నేనైతే అద్దాను, నేను 5 ఏళ్ళు సేవ చేస్తా. రానున్న 5 ఏళ్ళు, రానున్న 5 ఏళ్ళు నేను మీకు సేవ చేస్తా. వాళ్ళు ఎలక్షన్లు అప్పుడు వస్తారు, కుమ్మరిస్తారు, పోతారు, మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోదామంటే కలవరు. మీరు నా ఇంటికి వచ్చింది ఒక్కసారి అయితే నేను మీ దగ్గరికి వచ్చింది 10 సార్లు ఉంటుంది. మీ మనస్సాక్షికి తెలవాలి. మీరు నా దగ్గరికి ఒక్కసారి వస్తే నేను మీ దగ్గరికే 10 సార్లు వచ్చిన. నిజమా కాదా? మనం ఉందా ఇడ? అవును కదా? నేను ఒకటే చెప్తున్నా, నేను మీ బిడ్డను, శాంతినగర్ బిడ్డను. ఢిల్లీకి రాజైనా ఏమంటారావా? తల్లి కొడుకే కదా. ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే. సిరిసిల్ల పట్టణానికి అధ్యక్షుడైనా మీకు బిడ్డనే. ఓడగొట్టుకుంటే మీ బిడ్డను ఓడగొట్టుకున్నట్టే, ఓడగొట్టుకుంటే మీ బిడ్డను ఓడగొట్టుకున్నట్టే. మీ బిడ్డను ఓడగొట్టుకుంటే సిరిసిల్ల అంతా ఏమనుకుంటారు? ఇప్పుడు మన శాంతినగర్ అంటే ఎంత బాగుంది. ఒక శోభాయాత్ర తీస్తే కొన్ని వందల మంది, వేల మంది వస్తే ఊర్లోకి పోతే వెంకటేశ్వర్ల గుడి ముందర అవి క్లిప్పింగ్స్ ఇప్పటికి ఉన్నాయి. ఏమన్నా డాన్స్ చేసిండ్రా మనోళ్ళు పిల్లలంతా? మస్తు ఎంజాయ్ చేసిండ్రు కదా దైవం భక్తితోనే. అంతటి మంచి కార్యక్రమాలు, గ్రామ దేవతలకు చేసిన కార్యక్రమాలు, ఎన్నో హెల్త్ క్యాంపులు పెట్టిన, ఎన్ని అన్నప్రసాద కార్యక్రమాలు నా పేరు మీద నడిచినాయి మీ అందరికీ తెలియదా? ఇన్ని సేవ చేసిన ఆయనను కూడా ఓడగొట్టిర్రంటే నాకు కాదు, ఊరందరూ ఏమనుకుంటారు? గన్ని ఊరందరికీ తెలుసు నేను ఇవన్నీ చేసేటి. ఊరందరూ ఏమనుకుంటారు తెలుసా? శ్రీకాంత్ ఓడిపోతే శ్రీకాంత్ రైతు అన్నారు. ఎవరిని అంటారా? శాంతినగర్ వాళ్ళు అంటారా? నిజమా? పక్కానా? గెలిపించుకుంటారో ఓడగొట్టుకుంటారో అది మీ ఇష్టం. నేనైతే ఎలక్షన్లప్పుడు వచ్చి ఓట్లు అడగను. ఒక్కసారి అయితే తిరుగుతా ఇంటింటికి, ఎందుకంటే రాలేదనకుండా ఒక్కసారి ప్రతి ఇంటింటికి తిరుగుతా. నా తరపున మా చెల్లెలు వస్తుంది, నా చెల్లె తరపున ఇంకా నాకు ఇక్కడ ఉన్న చాలా మంది చెల్లెళ్ళు ఉన్నారు, అక్కలు ఉన్నారు, చిన్నవ్వలు ఉన్నారు, అత్తమ్మలు ఉన్నారు, ఇంకా రకరకాల వరుసలందరూ అమ్మలు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. మా కొమరే మనవ్వ కూడా ఉంది ఆడికి. Praise the lord అవ్వ.
ఆది కూడా తిరుగుతుంది నా కోసం. లావణ్య తిరగవా? అందరు తిరుగుతారు నా కోసం. నేనైతే ఒకటేసారి వచ్చి దండం పెడతా. మళ్ళా మళ్ళా రాలేదని మాత్రం మీరు అనద్దు. మీరే చెప్పారు, ఊళ్ళో పొమ్మన్నారు. ఇంకా కొన్ని గెలిస్తే మున్సిపల్ పోతే భారతీయ జనతా పార్టీ ఒక 10 సీట్లు గెలిచిందంటే, మొన్న మున్సిపల్ కాడ పోయి ధర్నా చేస్తే రోజు ఉరికేస్తురా? మొదలు తీసేటోళ్ళు ఉరికేస్తారు. మొన్న ఒక్కరోజు ధర్నా చేసినా కదా, ఇప్పుడు మొత్తం రోడ్లు పట్టుకొని ఉరికేస్తారు. మున్సిపల్ ట్రాక్టర్లు వస్తున్నాయి, మొదలు తీసేటోళ్ళు వస్తారు, చెత్త ఎత్తుకపోయేటోళ్ళు వస్తారు. వస్తారా లేదా? అంటే అట్లా కొట్లాడాలంటే నాకు బలం ఉండాలి కదా. మరి ఒక్కనేనా? మొన్న ఇక్కడ నుండే 20-30 మంది వస్తారు. కొంతమంది కౌన్సిలర్లు గెలిస్తే ఇక్కడ ఎట్లా గెలిపించుకున్నా ఇంతకుముందు, ఈ రకంగానే ఊర్లో పోయి కొంతమందిని గెలిపించుకున్నా అనుకో, నాకు బలం ఉంటుంది కదా. ఆ బలం కోసమే నన్ను ఊళ్ళోకి వదిలిపెట్టండి తల్లులు అంటున్నా. ఇంకో మాట చెప్పచ్చో చెప్పరాదు, ఓపెన్గా మాట్లాడుకోవచ్చా? ఉన్నది ఉన్నట్టు మాట్లాడనా? మనసులో ఏం పెట్టుకోవద్దు, ఓపెనా? కొంతమంది దుర్మార్గపు ఆలోచనలతోనో, ఆ సమయంలో ఉన్నటువంటి నాకు మెచ్యూరిటీ లేకనో, నా సొంత విషయంలో నిజంగా బాగా పేరు ఖరాబ్ చేసే మాటలు అట్టి పుకార బాగా పుట్టించారు. వాస్తవం అది. ఎంత పుకార పుట్టించారో మీ మనస్సాక్షికి తెలుసు, అవునా కాదా? అది ఎంతవరకు న్యాయం అమ్మా? ఇంటింటికి మంటిపోయే కదా, ఇంటింటికి మంటిపోయే. గొడవలు పడనోళ్ళు పెళ్ళాం మొగుడు ఉన్నారు ఇంతవరకు ఎక్కడన్నా? పార్వతి పరమేశ్వరుడు కూడా గొడవ పడతారు. ఏదో గ్రహచారం బాగలేక మా మిస్సెస్ సూసైడ్ చేసుకున్న దాన్ని ఎంత క్రియేట్ చేసిరావా? నిజంగా అది నిజమైతే నన్ను ఇంతమంది దేవతలు ఆశీర్వదిస్తారా? నన్ను ఇంతమంది దేవతలు నాతోని సేవ చేయించుకుందురా? సేవ చేయించుకుందురా? నాగభూష స్టేజ్ మీదకి రారా. నా దగ్గర ఏమైనా తప్పు ఉంటే ఇంతమంది దేవుళ్ళు సేవ చేయించుకుందురా? మీ దగ్గర ఉన్నటువంటి అంతమంది వినాయకులు నన్ను ఆశీర్వదించడానికి రప్పించుకుంటారా? ఎవరన్నా నా మీద ఆ మాట మాట్లాడితే ఫస్ట్ వాళ్ళ ఇష్టదైవం మీద ఒట్టేసి ఆ మాట మాట్లాడమనండి. ఈ రోజు నుండి నన్నుకి నా మాట మాట్లాడితే ఇష్టదైవం మీద ఒట్టేసి మాట్లాడమన్నాడు శ్రీకాంత్ అని చెప్పండి డైరెక్ట్. నా భార్యకు చివరి ఊపిరి కూడా నేనే ఇచ్చిన, వీడే సాక్ష్యం. నా ఇక్కడ ఉన్న సుదర్శన్ డాక్టర్ ట్రీట్మెంట్ చేసిండు. ఏం చేసినామమ్మా? ఎంతమంది లేరు ప్రపంచంలో? ఏదో దురదృష్టవశాత్తుగా ఒక చిన్న సంఘటన జరిగితే దాన్ని ఇంత పెద్దగా చేసారు.